హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు బ్రేకింగ్ న్యూస్ అండి. PRC ఫిట్మెంట్పై అయితే సంచలన ప్రతిపాదన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. యాభై శాతం ఫిట్మెంట్తో కొత్త వేతనం సవరించాలి అని అయితే అంటున్నారండి. ఎవరు? పిఆర్టీయుఎస్ ప్రతిపాదన అయితే చేసింది. సో తెలంగాణలో యాభై శాతం ఫిట్మెంట్తో కొత్త కొత్త స వేతన సవరణ జరగాలి అని చెప్పేసి పిఆర్టీయుఎస్ పిఆర్టీయుటిఎస్ అండి సంఘ PRC చైర్మన్ శివశంకర్ను కోరింది. ఇక పీసీఎస్ను రద్దు చేసిన పాత పెన్షన్ విధానం కొనసాగించాలి, ఓపీఎస్ని అమలు చేయాలి అడుగుతున్నారు. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కూడా ఓపీఎస్నే వర్తింపజేయాలని అయితే అభ్యర్థించడం జరిగింది. సో సంఘ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్ రెడ్డి, అలాగే బీరెల్లి కమలాకర్ రావు గారు, అలాగే ఎమ్మెల్సీ రఘోత్తమ్ రెడ్డి, ఎం ఈ విధంగా తదితరులు అయితే శివశంకర్ గారిని బీఆర్కే భవన్లో కలిసి కొత్త పీఆర్సీపై తమ ప్రతిపాదనలు సమర్పించారండి. నగదు రహిత ఆరోగ్య పథకాన్ని కూడా కొత్తగా తీర్చిదిద్దాలి. అలాగే అప్రయత్నం ప్రయత్న పదోన్నతులు ఏదైతే ఉన్నాయో ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదహైదు, ఇరవై, ఇరవై ఐదు సంవత్సరాల స్లాబ్లు ఉండాలి. అలాగే హెచ్ఆర్ఏ స్లాబ్లు కూడా పదహైదు శాతం, పదిహేడు శాతం, ఇరవై నాలుగు శాతంగా ఉండాలని కోరారు. ఇక ఎస్ఏ ఎస్ఎస్ఏ ఉద్యోగులకు కనీసం టైం స్కేల్ను ఇచ్చి సమయానుగుణంగా క్రమ వారిని కూడా క్రమబద్ధీకరించాలని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే ఎయిడెడ్ మోడల్ పాఠశాలలు అన్ని సొసైటీల గురుకులాల అబ్బ ఆ ఈ విధంగా గురుకులాల అధ్యాపకులకు సున్నా ఒకటి సున్నా పద్ధతి ద్వారా వేతనాలు కూడా వారికి అందజేయాలని, సెక్రటరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు పదమూడవ వేతన గ్రేడ్ రెండు వేల పదిహేడు టీఆర్టీ ఉపాధ్యాయులకు అదనంగా నాలుగు ఇంక్రిమెంట్లు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లకు ఎంఈఓలతో సమానంగా వేతన స్కేల్ ఇవ్వాలని, యాభై సంవత్సరాలు పూర్తయిన వారికి డిపార్ట్మెంట్ పరీక్షల నుంచి అయితే మినహాయింపు ఇవ్వాలని, ఎల్టీసీకి ఒక ఒక నెల వేతనంతో పాటుగా వారికి అదనంగా విమానపు ఛార్జీలను కూడా చెల్లించాలని అయితే కోరుచున్నారండి. సో మనము చూసుకోవచ్చు, ఈ విధంగా అభ్యర్థి చేయడం జరిగింది అభ్యర్థన. సో శివశంకర్ గారిని కలిసి ఈ విధంగా అయితే అభ్యర్థించడం జరిగింది. ఇది ఇలా ఉండగా గరిష్ట వేతనం కూడా మూడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందలకు ఉండాలి అని ఎస్టీయూటీఎస్ అయితే అడగడం జరిగిందండి. తెలంగాణ ఉపాధ్యాయులు ఉద్యోగులకు కనీస వేతనం ముప్పై రెండు వేలు, గరిష్ట వేతనం మూడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల రూపాయలుగా ఉండాలని ఎస్టీ ఎస్టీయూటీఎస్ సంఘ అధ్యక్షుడు శివశంకర్ను కోరింది. సో సంఘ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి తదితరులు అయితే కోరడం జరిగింది. సో నలభై శాతం ఫిట్మెంట్, ము మూడు శాతం వార్షిక ఇంక్రిమెంట్, గ్రాడ్యుటీ ఇరవై నాలుగు లక్షలు, మూల వేతనం పెంపు ప్రోత్సాహాలు ఇవ్వాలని అయితే విన్నపించారు. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వచ్చేసి తెలంగాణలో యాభై శాతం ఫిట్మెంట్తో కొత్త వేతన సవరణ జరగాలి అని అడగడం జరిగింది. అలాగే ఇక పదోన్నతులు కూడా ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. పదోన్నతుల్లో స్లాబ్లు ఉండాలని, హెచ్ఆర్ఏ స్లాబ్లు అయితే ఈ విధంగా పదహైదు శాతం, పదిహేడు శాతం, ఇరవై నాలుగు శాతంగా ఉండాలని, అలాగే గురుకుల అధ్యాపకులకు సున్నా ఒకటి సున్నా పద్దు ప్రకారంగానే వేతనాలు ఇవ్వాలని తదితర అంశాల మీద అయితే కోరడం జరిగిందండి. సో ఇవన్నీ కనుక నెరవేరితే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా అయితే ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పవచ్చు. మరి చూడాలి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన వస్తుందనేది. సో ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.